గౌరవనీయులైన మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. అదేవిధంగా మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. నా పేరు నల్లగట్ల ప్రభావతి, మాది 30వ డివిజన్, వైఎస్ఆర్ నగరు. నేను గత 10 సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంట నడుస్తున్నాను. ఏదో తెలిసి తెలవక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్పిన మాటలిని నేను పోయాను. కానీ అక్కడ లేడీస్కి మంచి స్పందన లేదు, ఒక గౌరవ మర్యాదలు లేవు. అందుకని నాకు నచ్చలేదు. మా ఫ్రెండ్స్ కూడా, అక్క మనం ఆడెందుకు, మనం నీకే గౌరవం లేనప్పుడు, నువ్వు 10 సంవత్సరాల నుంచి నువ్వు తిరుగుతుంటే నీకే గౌరవం లేనప్పుడు మాకు కూడా అంతే, మహిళలకి ఎవరికైనా అంతేను, అందుకని మనం ఇటు వెళ్ళిపోదాం అన్నారు. నేను కూడా నిర్ణయించుకొని తప్పు తెలుసుకొని మేము శ్రీధరన్న గిరన్నతోటి నడవాలని, శ్రీధరన్న గెలుపుకి మా వంతు మేము సహాయం చేయాలా, శ్రీధరన్నని గెలిపించుకోవాలా. రూరల్లో అత్యంత మెజార్టీతో శ్రీధరన్న వస్తే మన కార్యకర్తలకి నాయకులకి రూరల్లో మంచి అభివృద్ధి జరగద్ది, అందరికీ న్యాయం జరగద్ది. అందుకని మనం మన వంతు కష్టపడి పనిచేసి శ్రీధరన్నని గెలిపించుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీలో లేడీస్కి విలువ లేదు. విలువ లేని చోట లేడీస్ మహిళలు ఎవరు ఉండకూడదు. అదంతా అరాచకం పార్టీ, రౌడీయిజాలు. అలాంటి చోటు మాకు ఉండను ఇష్టం లేదు. ఏదో పోయాను, నా మనసుకి చెప్పుకోలేకపోయాను నేను. అందుకని మళ్ళీ మా ఇంటికి, మా పుట్టింటికి వచ్చినట్టు మేము ఎంతో గౌరవంగా మా శ్రీధరన్నతోటే ఉంటాము. మాకు ఎంతో గౌరవము మర్యాద అన్నీ ఇస్తాడు. ఒక అక్క చెల్లెళ్ళు అని విలువ ఈడున్నంత ప్రశాంతత అక్కడ లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అరాచకం బాగా అర్థమైపోయింది. ఈ 20 రోజులలోనే నేను బాగా అనుభవం చూశాను. అందుకని నేను ఉండలేకపోయాను. అదేవిధంగా అందరికీ రూరల్లో ప్రతి ఒక్కరికి, అన్నలకి చెల్లెళ్ళకి అందరికీ, నాయకులకి కార్యకర్తలకి అందరికీ నేను నా వంతు నేను చెప్పేది ఏంటంటే, అన్నని శ్రీధరన్నని ముఖ్యంగా రూరల్లో గెలిపించుకోవాలి. 50,000 ఓటుపై మెజారిటీ తెప్పించుకొని అన్నని గెలిపించుకుంటే మనకు అన్నీ మంచి జరుగుతాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే రాష్ట్రమంతా బాగుపడుతుంది. ఒకప్పుడు ఏదో మంచి మంచి బీమా పథకాలు కానీ అన్నీ వస్తున్నాయి. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 1 రూపాయి బియ్యం ఇచ్చాడు, పేదలకు ఎంతో సహాయం చేశాడు. ఈరోజు ఈ చేత్తో ఇస్తున్నాడు జగనన్న, ఈ చేత్తో అన్నీ తీసుకుంటున్నాడు. అదేవిధంగా పైన జగనన్న ఈ లోకల్లో రూరల్లో ప్రతి రూరల్లో ప్రతి సిటీలో వైసీపీ నాయకులు అరాచకం ఎక్కువైపోతుంది. అందుకని మనము తెలుగుదేశం పార్టీని ప్రతి దిక్క తెలుగుదేశం పార్టీకి పనిచేసి గెలిపించుకుందాము, మనం అందరం బాగుంటాము.
ఓ 20 రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది. కానీ 20 రోజుల్లో అన్ని విషయాలు కూడా అర్థం చేసుకుని తన ఆలోచనలకి, తన ఆకాంక్షలకి ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. అవన్నీ కూడా ఆలోచించి 20 రోజుల్లో మళ్ళీ తన స్నేహితులతో మాట్లాడుకుని ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి ఈ ఎన్నికల వేళ స్థానిక ఎమ్మెల్యేగా నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అండగా నిలిచేదానికి మళ్ళీ నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ అన్ని రకాల ప్రోత్సహిస్తామని మాట ఇస్తున్నాను.